హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో కొత్తగా నేర్చుకునే వాళ్ళు హ్యాండ్స్కి పోట్లీ బటన్స్ సింపుల్గా ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వచ్చేసి ఈ విధంగా మెయిన్ క్లాత్ అనేది తీసుకోవాలి. మెయిన్ క్లాత్ తీసుకొని ఇలా సగానికి అనేది ఫోల్డింగ్ చేసుకోండి. సగానికి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఒక గీతలా వస్తుంది కదా ఫోల్డింగ్ అనేది, అక్కడ వచ్చి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది పోట్లీ బటన్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవడానికి. తర్వాత మీకు ఎక్కువగానే మీరు పోట్లీ బటన్స్ అనేవి రెడీ చేసుకుంటే హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ పెట్టుకోండి. లేదు అంటే వన్ వన్ ఇంచి, లేదు అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మధ్య మధ్యలో గ్యాప్ పెట్టుకోండి. ఇక్కడ నేనైతే వన్ వన్ ఇంచ్ అనేది గ్యాప్ పెట్టుకున్నా. ఆల్రెడీ వచ్చి నేను పోట్లీ బటన్స్ అనేది రెడీ చేసుకున్నా. ఇప్పుడు ఎక్కడైతే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ పైన ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలా పెట్టి కుట్టు అనేది కుట్టుకోవాలి. అయితే కుట్టు అనేది కుట్టుకునేటప్పుడు పోట్లీ బటన్స్ పెట్టుకునేటప్పుడు కుట్టినప్పుడు సింగిల్ పాదం అనేది పెట్టుకుంటే అప్పుడు మీకు నీట్గా వస్తుంది. సింగిల్ పాదం పెట్టుకుంటేనే మనకి పోట్లీ బటన్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చివర్లో అనేది కుట్టు అనేది పడుతుంది. నేను ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నా ఆ మార్కింగ్ పైన ఇలా పోట్లీ బటన్స్ అనేది కుట్టినాక ఇప్పుడు మనం పోట్లీ బటన్స్కి ఇక్కడ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ అనేది ఇక్కడ నేను మొత్తం అనేది కటింగ్ చేసుకుంటాను. ఇలా కటింగ్ చేసుకుంటే ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు మనకి పైకి అనేది ఉబ్బినట్టు రాదనమాట. ఇప్పుడు మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అయ్యింది కదా. అయితే ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచి అనేది గ్యాప్ అనేది ఇలా విడిచిపెట్టి ఇక్కడ ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగని కుట్టుకుంటే మనకి మధ్యలో అనేది కటింగ్ అనేది జాయింట్ అనేది క్లాత్ ఉండదు. ఒక్కసారి మనం పోట్లీ బటన్ పైన జాయింట్ చేసి ఈ విధంగా కానీ ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకి పోట్లీ బటన్స్ అనేది హ్యాండ్స్కి నీట్గా కనిపిస్తుంది. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్కి అయితే ఇంకా నీట్గా కనిపిస్తుంది. మెయిన్ క్లాత్ పైన పోట్లీ బటన్స్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత లైనింగ్ అనేది జాయింట్ అనేది చేసుకుంటే మనకి అస్సలు కనిపించదు పోట్లీ బటన్స్ అనేది జాయింట్ చేసినట్టు. ఆ లైనింగ్ కూడా నేను హ్యాండ్ అనేది ఎలా జాయింట్ చేసుకుంటారో కూడా చూపిస్తా. ఎప్పుడైనా సరే పోట్లీ బటన్స్ ఈ విధంగా డిజైన్ అనేది చేసినప్పుడు మనం హ్యాండ్కి ఎంత క్లాత్ తీసుకుందామో దానికంటే వన్ ఇంచి ఎక్కువ తీసుకుంటే ఫోల్డింగ్లో వన్ ఇంచి క్లాత్ అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు మొత్తం పోట్లీ బటన్స్ అనేది ఇక్కడ నేను రెడీ అనేది చేసుకున్న హ్యాండ్కి. తర్వాత ఆల్రెడీ నేను హ్యాండ్ అనేది కటింగ్ చేసుకున్న లైనింగ్తో అది ఎలా జాయింట్ చేయాలో మీకు చూపిస్తా. ముందుగా వచ్చేసి మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, టూ కలర్స్లో ఉంది హ్యాండ్స్. అయితే టూ కలర్స్ ఎందుకనంటే నాకు కస్టమర్ అనేది లైనింగ్ చాలా తక్కువ ఇచ్చారు కాబట్టి నేను సగం అనేది హ్యాండ్ అనేది జాయింట్ చేసుకున్నా.
ఇప్పుడు ఎప్పుడైనా సరే మనం ఇలా పోట్లీ బటన్స్ అనేది రెడీ చేసుకున్నప్పుడు హ్యాండ్ని అంటే లైనింగ్ని ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేసి పైన కింద కట్ చేసుకోండి. అప్పుడు కరెక్ట్గా మనకు మిడిల్లో ఈ పోట్లీ బటన్స్ అనేవి వస్తాయి. ఇలా కట్ చేసిన దగ్గరే పోట్లీ బటన్స్ వచ్చేటట్టు చూసుకోండి. లేదు అంటే ఒక పిన్ పెట్టుకుంటే మీకు అటు ఇటు అనేది కదలదు. మిడిల్లో మనకి పోట్లీ బటన్ అనేది రావాలి హ్యాండ్ మిడిల్లో. ఇప్పుడు చివర్లో హాఫ్ ఇంచి విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ లైనింగ్ నాకు టూ కలర్స్ ఎందుకు వచ్చాయో నేను చెప్పాను కదా, నాకు క్లాత్ అనేది సరిపోలేదు. లైనింగ్ క్లాత్ వాళ్ళు ఇచ్చింది ఎయిటీ సెంటీమీటర్, ఎల్బో హ్యాండ్స్కి ఎయిటీ సెంటీమీటర్ సరిపోదు కదా. నా దగ్గర ఉన్న లైనింగ్ అనేది రెడ్ కలర్ది అనేది జాయింట్ చేశా. ఇప్పుడు లైనింగ్ ఉన్న మెయిన్ క్లాత్కి మొత్తం ఒక కుట్టు అనేది వేసుకోవడం. ఇప్పుడు నేను చూపించే మెథడు ఎవరైనా కానీ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. దీనికంటే లేట్ అయ్యేది ఏంటంటే ఓన్లీ పోట్లీ బటన్స్ అనేవి రెడీ చేసుకోవడమే మనకు లేటు. స్టిచ్చింగ్ అనేది లేట్ అనేది ఏమి ఉండదు. ఫస్ట్ బటన్స్ అనేవి ఆ పోట్లీ బటన్స్ అనేది పెట్టి ఒక కుట్టు వేసుకొని జస్ట్ ఇలా ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. మనకి టైం అనేది ఎక్కువ అనేది పట్టదు. ఇక్కడ ఒక హ్యాండ్ అనేది రెడీ చేసుకున్నా. రెడీ చేసుకున్న తర్వాత మీకు బ్లౌజ్ మొత్తం చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయింది కదా. ఇప్పుడు టోటల్ బ్లౌజ్ అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో చూపించాను, కానీ ఒకసారి పోట్లీ బటన్స్ కానీ వీడియో తీసాను అనమాట, ఎలా జాయింట్ అనేది చేసుకోవాలనేది. ఇక్కడ మిడిల్లో హ్యాండ్కి వచ్చేసి మిడిల్లో చూసారు కదా, నీట్గా సింపుల్గా నీట్గా పోట్లీ బటన్స్ శారీ కలర్లో వచ్చాయి. మీకు ఏ కలర్ అనేది మీకు ఉంటుందో ఆ కలర్ అనేది పెట్టుకుంటే, ఆపోజిట్ కలర్ అనేది పెట్టుకుంటే మీకు చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అనేది చేయండి.